మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. సీతాఫలం చెట్టు దేవతా వృక్షం. ఈ చెట్టులోని ప్రతి భాగాన్ని పూర్వం నుండి ఆయుర్వేదంలో గృహ చికిత్సల్లో సాంప్రదాయ వైద్యంగా వాడుతున్నారు. ఇది 50 రోగాలకు పైగా తగ్గిస్తుందని మన పెద్దలు చెప్తారు. ఎన్నో అంతుపట్టని వ్యాధుల్ని ఈ సీతాఫలంలోని ఆకులు తగ్గిస్తాయని చాలామందికి తెలియదు. అంతేకాదు, ఈ మధ్య దంతాల్లో పట్టు కోల్పోయి pippi pannu దంతక్షయం వల్ల ఎన్నో బాధలు పడుతున్న వారికి ఈ సీతాఫలం ఆకులు దివ్య ఔషధమని ఆయుర్వేదం చెప్తుంది. మరి ఈరోజు సీతాఫలం ఆకులతో మనం వ్యాధుల్ని ఎలా నయం చేసుకోవచ్చో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అందరికీ అందితేనే అందరూ ఉపయోగించుకొని సమస్యలను తగ్గించుకుంటారు. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మాకు సహాయం చేయండి. సీతాఫలం అనగానే సీతాఫలం రుచి అందరికీ గుర్తుకు వస్తుంది. కానీ సీతాఫలం చెట్టు ఆకులతో ఎన్నో అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. సీతాఫలం ఆకుల్లో కొద్దిగా ఉప్పు పసుపు కలిపి నూరి పేస్ట్లా చేసి రాస్తే స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే సోరియాసిస్, తామర, గజ్జి, దురద, పురుగులు పడ్డ పుండ్లు ఉన్నా కూడా ఈ పేస్ట్ అక్కడ పెడితే పురుగు గుడ్డుతో సహా చనిపోయి పుండు మానిపోతుంది. ఇక ఈ రోజుల్లో అందర్నీ వేధించే pippi pannu దంతక్షయం, చిగుర్ల వాపుకు ఈ సీతాఫలం ఆకులను ఒకటి తెంచి బాగా నలిపి పేస్ట్లా చేసి అలా పిప్పి పంటిలో పెట్టగానే బాధ మొత్తం తగ్గిపోతుంది. ఈ పద్ధతిని పాటించి వేల మంది ఈ పిప్పి పంటి బారి నుండి బయటపడ్డారు. అంత గొప్పగా ఈ చిట్కా పనిచేస్తుంది. స్పాట్లో బాధ మొత్తం నయమవుతుంది. దానికోసం మీరు చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక ఆకును సేకరించాలి. శుభ్రంగా కడిగి ఆకును నూరాలి. అలా పేస్ట్ చేసి ఈ పేస్ట్ను పిప్పిపంటి ప్రదేశంలో పెట్టాలి. లేదా రసం తీసి రసంలో దూదిని ముంచి ఆ దూదిని పిప్పిపంటి దగ్గరకు తీసుకువెళ్ళి రసాన్ని పిండాలి. ఇలా చేస్తే పిప్పిపంటి బాధ తక్షణమే పోతుంది. ఆ పిప్పిపంటిలో ఉన్న పురుగులు, బ్యాక్టీరియా మొత్తం నశించి బాధ మొత్తం పోతుంది. ఇది ఆయుర్వేద శాస్త్రంలోనే అద్భుత రెమెడీ. ఈ పద్ధతిని సాంప్రదాయ వైద్యంగా పల్లెటూర్లలో ఎప్పటికీ చేస్తూ ఉంటారు. దీనిని ఆధునిక డాక్టర్లు కూడా ఒప్పుకున్నారు. పిప్పి పంటికి ఇది పనిచేసే తీరును చూసి వారు ఆశ్చర్యపోయారు. ఇక ఈ సీతాఫలం ఆకు యొక్క ఈ అద్భుతం తెలిస్తే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. మీకు ఎప్పుడైనా సీతాఫలం చెట్టు కనిపిస్తే ఒక ఆకు తీసి కడిగి నోట్లో పెట్టుకొని నమిలి వేలితో దంతాలు తోముకున్నట్లు తోముకొని ఊసేయాలి. తరువాత నీటితో పుక్కిలించి ఊసేయాలి. ఇలా చేస్తే నోట్లో ఎప్పటి నుండో ఉన్న క్రిములు మొత్తం చనిపోతాయి. దంతాలలో పటుత్వం పెరుగుతుంది. చిగుళ్ళ నుండి రక్తం కారటం ఆగిపోతుంది. దంతాలు తెల్లగా అందంగా తయారవుతాయి. ఎన్ని లక్షలు పెట్టినా దంతాలను రక్షించే ఈ అద్భుత రెమెడీ మీకు దొరకదు. ప్రకృతిలో లభించే పైసా ఖర్చు కూడా లేని అద్భుత రెమెడీ ఇది. ఇలా తరచూ చేస్తుంటే మీకు నోటి దుర్వాసన సమస్య కూడా పోతుంది. నోటి దుర్వాసన చాలా మందిలో ఉండే సమస్య కాబట్టి వారికి ఈ సీతాఫలం ఆకులు అద్భుత వరమని చెప్పవచ్చు. ఇక పాము కాటు వేసింది అని అనగానే ఈ చెట్టు కనిపిస్తే ఈ చెట్టు బెరడు జానడు తీసి దంచి ఒక గ్లాస్ నీళ్ళల్లో కలిపి ఆ రసం ముందు తాగితే మనిషి చనిపోవటం అనేది ఉండదు. పాము విషాన్ని నిమిషాల్లో తీసేసే శక్తి ఈ సీతాఫలం బెరడులో ఉంది. ఇక సీతాఫలం లేత చిగురు ఆకులు లేదా పువ్వులు ఉంటాయి. వాటిని తెచ్చి ఎండబెట్టి పొడి చేసి మందు తాగేవారికి అందులో అర స్పూన్ పొడి వారు తాగే మందులో కలిపి ఇస్తే మందు తాగేవారు పాన్ గుట్కాలు మానాలి అనుకునేవారు అందులో ఇది కలిపి ఇస్తే 3 రోజుల్లో తాగుడు మానేస్తారు. ఇలా ఇవ్వగానే 2 సార్లు తీవ్రమైన విరోచనాలు అవుతాయి. తరువాత వాంతులు అవుతాయి. ప్రాణానికేం ప్రమాదం ఉండదు. బాగా నీరసంగా ఉంటే ఒక సెలైన్ పెట్టించుకుంటే సరిపోతుంది. ఇక కొంతమంది మూర్ఛలు వచ్చి పడిపోతుంటారు. అలాంటి వారికి ఈ ఆకులను నలిపి ముక్కు దగ్గర పెడితే వెంటనే లేచి కూర్చుంటారు. అలాగే ప్రస్తుత కాలంలో చాలామంది స్త్రీలు అవాంఛిత రోమాల సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారు ఈ చెట్టు ఆకులను మెత్తగా నూరి అవాంఛిత రోమాలపై రాసి అరగంట పాటు అలానే ఉంచాలి. తరువాత నీటితో కడిగేయాలి. ఇలా తరచూ చేస్తూ ఉండటం వల్ల అవాంఛిత రోమాల సమస్య నుండి శాశ్వతంగా బయటపడవచ్చు. అలానే పూర్వం మన పూర్వీకులు సీతాఫలం ఆకులను పేస్టుగా చేసి మంచాలు, కుర్చీల దగ్గర మూలల్లో ఉంచేవారు. ఇలా చేస్తే దోమల బెడద, నల్లుల బెడద తగ్గుతుంది. చాలామందిని పేనుకొరుకుడు సమస్య వేధిస్తుంది. దీనికోసం ఈ చెట్టు ఆకులు, ఉమ్మెత్త ఆకులు సమానంగా తీసుకొని మెత్తగా నూరాలి. ఈ మిశ్రమాన్ని పేనుకొరుకుడు సమస్య ఉన్న చోట రాసి మర్దనా చేయాలి. ఇలా క్రమం తప్పకుండా 8 రోజుల పాటు చేయటం వల్ల పేనుకొరుకుడు సమస్య తగ్గటంతో పాటు ఆ భాగంలో తిరిగి కొత్త వెంట్రుకలు కూడా వస్తాయి. మనకు రోగనిరోధక శక్తి పెరగాలన్నా, రక్తం పట్టాలన్నా ఒక గ్లాసు నీళ్ళల్లో 2 సీతాఫలం ఆకులు శుభ్రం చేసినవి వేసి 2 నిమిషాలు మరిగించాలి. వాటిని గోరువెచ్చగా అయ్యాక సేవించాలి. ఇలా చేస్తే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఫలితంగా రకరకాల వైరస్లు, ఇన్ఫెక్షన్లు మన దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉంటాయి. అంతేకాదు, షుగర్ వ్యాధిగ్రస్తులకు సీతాఫలం ఆకులు ఓ వరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపు చేయగల సామర్థ్యం ఈ ఆకులకు ఉన్నాయి. అందుకే షుగర్ వ్యాధి ఉన్నవారు సీతాఫలం ఆకులు మరిగించిన నీటిని తీసుకుంటే చాలా మంచిది. అంతేకాదు, ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఇతర పోషకాలు చర్మాన్ని ఆరోగ్యంగా, కాంతివంతంగా మారుస్తాయి. చర్మంపై ముడతలు రాకుండా వయసును తగ్గిస్తుంది. మీకు ఎక్కడైనా గాయమై రక్తం కారుతుంటే ఈ సీతాఫలం ఆకుల రసాన్ని పెడితే అక్కడ రక్తం కారటం ఆగి సెప్టిక్ కాకుండా గాయం త్వరగా మానుతుంది. సెగగడ్డలపై ఈ ఆకుల పేస్ట్ను పెట్టి కడితే మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి సీతాఫలం ఆకుల వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. సీతాఫలం చెట్లు ఎక్కడైనా దారుల వెంట విరివిగా కనిపిస్తాయి. ఈ సీతాఫలం చెట్టు 50 రకాల వ్యాధులను నయం చేస్తుంది. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.